ఫిలగాడు ఆయన పాపం ఫస్ట్ దాంట్లో అర్థమైపోయింది. నువ్వేమో మీ వాళ్ళకు కూడా అనొద్దు కానీ మీ కులఫులందరికీ బాగానే హెల్పింగ్ చేస్తున్నావు.
అర్థమైంది నాకు.
నెంబర్ రిచ్చుడు, నీకేమన్నా డెవలప్మెంట్ కావాలంటే ఇట్లా ఇచ్చుడు సలహాలు ఉన్నదా రియల్ లైఫ్లో కూడా?
లేదండి, అసలు మా తాతయ్య వ్యతిరేకం దానికి.
అడగొచ్చా? ఏం కమ్యూనిస్ట్ అంటేనే తోకలు ఉండవు ఫస్ట్.
బేసిక్గా యా,
ఉండవు ఉండవు.
యాక్చువల్గా నాకు నాకు తోకుండేది.
ఆ తోకలు ఎందుకు ఈ పాకలు
ఆహాహా.
లైక్ yeah,
తీసేసినావా? తాత ఫేర్ ఇలా పెట్టినావు.
thank you.
నువ్వు కూడా తోక ఫేరుతోనే చెప్పుకుంటావా? ఏం లేదా?
తోక పేరు పెట్టాల్సి వచ్చింది ఎందుకంటే మా ఇంటి పేరు వేరే దుర్గుమహంతి అనమాట. అది అందరూ పలకలేరు అని నా ఫస్ట్ డైరెక్టర్ చెప్పారు. ఈజీగా ఉండే స్క్రీన్ నేమ్ ఏమైనా పెడితే బెటర్ అంటే సరే పట్నాయక్ అని తగిలించంటే.
పట్నాయక్ అంటే అనామా తాళ చుట్టాలేమనుకున్నాను.
ఏమో ఎక్కడో కలిసే ఉండొచ్చు, చెప్ప
మాటలు పాటలు కాదు కానీ మాటల ఫిడుగు. ఓయమ్మో, వచ్చేప్పుడు కూడా లబ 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 మొత్తుకుంటుంది.
ఉండాలి కదా అన్న.